హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Mounika Sai Telugu vlogs. ఈరోజు ఈ వీడియోలో మా ఊర్లో బోనాల పండుగ. బోనాల పండుగ రోజు నా డే రొటీన్ మొత్తం చూసేయండి. మేము Bonam ఎలా చేసినాం, గుడికి ఎప్పుడు వెళ్ళొచ్చినాం, ఇదంతా కూడా ఈ వ్లాగ్లో మీరు చూడబోతున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడ్చల్లో ఏంటో మామూలుగా అయితే ఎక్కడైనా ఆదివారం రోజు బోనాలు చేస్తారు కదా, కానీ మేము ఉండే మేడ్చల్లో మాత్రం గురువారం రోజు చేస్తారు. ఇది ఇది థర్స్డే రోజు వ్లాగ్, ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచిన, లేవగానే వాకిలి ఒకటి క్లీన్ చేసి ముగ్గు పెట్టేసిన. మా అమ్మ ఏమో గిన్నెలన్నీ కడిగేసి ఇల్లంతా ఊడ్చి తుడిచేసి కడపలకి ముగ్గులు పెట్టేసింది. ఇంకా పిల్లలైతే పడుకొని ఉన్నారు. మా బావనేమో గుమ్మానికి మామిడాకులు కడుతున్నాడు. అన్నట్టు ఈ డ్రెస్ని నేను మీషోలో తీసుకున్నా, టూ సెవెంటీ టూ ఎయిటీ ఏమో పడింది. టూ పీస్ సెట్, టాప్ ఇలా బాటమ్ కూడా వైట్ కలర్లో వచ్చింది. టూ పీస్ సెట్ అనమాట. దుపట్టా అయితే రాలేదు. ఈ రోజు ఈ డ్రెస్ ని పండగ కదా అని ఫస్ట్ టైం వేసుకున్నా. ఇంకా ఆల్టరేషన్ చేయించాల్సింది, కొంచెం లూజ్ వచ్చింది. నేను ఒక్క నెంబర్ సైజ్ ఎక్కువ అని ఆర్డర్ పెట్టిన. నార్మల్గా అయితే ఎక్సెల్, కానీ ఇది నేను డబుల్ ఎక్సెల్ లో తీసుకున్నా. ఒకవేళ సింక్ అయినా ప్రాబ్లం ఉండదు కదా అని. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సెవెన్ అవుతుంది. మేము లెవెన్ లెవెన్ థర్టీ వరకు గుడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. కానీ ఇట్లా పండగ రోజు టైంకి ఎలాగో పనులు అయితే కావు. ఇప్పుడు నేను మా ఇంట్లో ఉన్న దేవుడి సెల్ఫ్ అంతా క్లీన్ చేసి ఫొటోస్ అన్ని కడిగి బొట్లు పెట్టేసి పూజ చేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా.
మా బావ అయితే గుమ్మాలకి మామిడాకులు కట్టేసి వేప కొమ్మలు కూడా పెట్టేస్తున్నారు.
మా పెద్దమ్మ ఫ్రెండ్స్, ఈ పూలన్నీ మా పెద్దమ్మనే తీసుకొని వచ్చింది. తీసుకొచ్చి పూలు తలలోకి మా అమ్మ అల్లుతుంది, దేవుళ్ళ దగ్గరికి మా పెద్దమ్మ అల్లుతుంది.
మా బిడ్డ వాళ్ళ ఇంట్లో సూది చూడమ్మా.
మాకు దేవుడి గది సపరేట్గా లేదు, కిచెన్లోనే ఇలా సెల్ఫ్లో పెట్టుకుంటా.
దేవుడు దేవుడి ఫొటోస్ అన్నీ అయితే కడిగేసినాము, కడిగి బొట్లు పెట్టేసినాము. బావా హాయ్. మా బావ దీపపు కుందులు అవి కడుగుతున్నారు.
నేను దేవుడి ఫొటోస్ అన్ని కడిగి చేసిన, మా పెద్దమ్మ బొట్లు పెట్టేసింది, మా బావ దీపపు కుందులు కడిగేసి క్లీన్ చేసి దీపం పెట్టేసిండు. మా ఇంట్లో అందరికీ పొద్దున్నే టీ తాగే అలవాటు, అందుకే అందరి కోసమని టీ పెట్టేసి మా చిన్నుడి కోసం అయితే రాగి జావ చేస్తున్నా. కడుపులో పిల్లలకి ఏదైనా పడిందంటే ఇంకా మా జోలికి రాకుండా ఉంటారు. మా బావ దీపం పెట్టేసిండు, ఇంకా అప్పటికి మా పిల్లలు కూడా లేసినారు. మా అమ్మ మా పిల్లలకి స్నానాలు చేయించి తినిపించేసింది, మేము టీ తాగేసినాము. మా అమ్మ వచ్చిందంటే నాకు పెద్దగా పనులేమి ఉండవు ఇంట్లో, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ సర్దేస్తుంది.
మా అమ్మ గిన్నె.
పిల్లలకి కూడా స్నానాలు చేయించి తినిపించేసింది. మా పెద్దమ్మ వాళ్ళకి పూలమ్మే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళ దగ్గరే తల్లో పెట్టుకోవడానికి పూలు అలాగే బంతి పూలు కూడా తీసుకొని వచ్చింది. మా బావ మా రెండు గుమ్మాలకి అలాగే గేట్ కి కూడా మామిడాకులు కట్టేసి వేప కొమ్మలు కూడా పెట్టి బంతి పూలు అయితే కట్టేశారు.
నా ముగ్గు చూసారా, అప్పుడే పోయింది కూడా. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఇంటికి ఈశాన్యంలోనే ఇలా వేప చెట్టు ఉంది. వీలున్నప్పుడల్లా ఇక్కడ వేప చెట్టు దగ్గర కూడా పూజ చేసుకుంటా. ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాము నేను మా బావ, ఇంట్లో సామాన్లు తీసుకురావడానికి. ఇప్పుడైతే వంట సామాన్ తీసుకురావడానికి నేను మా బావ షాపింగ్కి వెళ్తున్నాము.
ఫస్ట్ అయితే పూజా స్టోర్కి వెళ్ళినాము. అక్కడ Bonam మీద పెట్టడానికి రెండు కొత్త కంచుళ్ళు, అలాగే కొబ్బరికాయలు, కంచుళ్లతో పాటు Bonam మీద దీపం పెట్టడానికి ఈ ఒత్తిని కూడా తీసుకున్నాము. ఇలా Bonam ఒత్తులని సపరేట్ గా అమ్ముతారు. ఇవైతే ఎంత గాలొచ్చినా కూడా దీపం అంత తొందరగా కొండెక్కదు. ఇంకా పూజ కావాల్సిన సామాన్లు, అగరబత్తీలు, కుంకుమ, పసుపు అవన్నీ తీసుకొని అక్కడి నుంచి అమ్మవారికి ఒడిబియ్యంలో పెట్టడానికి గాజులు తీసుకుందామని గాజుల షాప్కి అయితే వెళ్ళినాము. పండక్కి ఇంటికి ఎవరు ముత్తైదువులు వచ్చినా కూడా ఇలా పండగలప్పుడు వాళ్ళకి గాజులు వేయిస్తాము. ఇంకా ఈ రోజైతే మా ఇంటికి పెద్దమ్మ, అమ్మ, మా ఆడపడుచు వాళ్ళు వచ్చినారు. వాళ్ళ కోసం కూడా గాజులు తీసుకున్నా. అలాగే నేను కట్టుకునే చీరకి మ్యాచింగ్ అయ్యేలా కూడా కొన్ని గాజులు తీసుకున్నా. అలాగే పిల్లల కోసం కూడా తీసుకొని ఇంకా అప్పటికి Bonam చేయడానికి టైం లేట్ అవుతుందని అక్కడి నుంచి డైరెక్ట్ గా మటన్ షాప్కి వెళ్ళి మటన్ తీసుకొని, అలాగే చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ కూడా తీసుకొని, అలాగే ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము.
మేము
వచ్చేసరికి మా పెద్దమ్మ బోనంలో బెల్లంతో పరమాన్నం అయితే Bonam అయితే రెడీ చేస్తుంది.
బెల్ వండేసి
మేము సొంతిల్లు కొనుక్కున్న తర్వాత నుంచి Bonam అయితే చేస్తున్నాము. ఫస్ట్ టైం చేసినప్పుడు కుండలో చేసినాము. కుండలో అయితే డైరెక్ట్ గా బెల్లం అన్నం కూడా దాంట్లోనే వండేసి బొట్లు పెట్టేస్తాము. కానీ ఎలాగో ప్రతి సంవత్సరం చేస్తాం కదా అని ఈ ఇత్తడి Bonam అయితే రెండు సంవత్సరాల క్రిందట తీసుకున్నాము. ఈ పెద్ద బోనము, దాని మీద పెట్టే చిన్న Bonam రెండు కలిపి కేజీ వరకు ఉండింది. పదిహేను వందల రూపాయలు పడ్డది మాకు. బోనంకి పెట్టడానికి అమ్మవారిది ఫేస్ తీసుకొచ్చింది మా పెద్దమ్మ. అందుకే బొట్లు ఎక్కువగా పెద్దగా పెట్టకుండా సింపుల్ గా పెట్టేసింది. బోనంకి ఫస్ట్ నూనె రుద్దేసి చాయ్ జల్లెడలో పసుపు వేసుకొని జల్లించుకుంటే Bonam చుట్టూ నూనెకి పసుపు అంతా కూడా సమానంగా అంటుకుంటది. ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకొని తమలపాకుతో కంకణం అయితే కట్టేశాము. బోనంని మొత్తం రెడీ చేసుకున్న తర్వాత కింద పసుపుతో ముగ్గు వేసుకొని దాని మీద ఇస్తరాకు పెట్టి దాంట్లో బియ్యం పోసి మా పెద్దమ్మ రెడీ చేసిన బోనంని బియ్యం మీద పెట్టేసింది. ఇంకా నేను ముందుగానే వండి పెట్టిన బెల్లం పరమన్నంని అమ్మవారిని తలుచుకుంటూ బోనంలో బెల్లం పరమన్నం పెట్టేసి మళ్ళీ ఒకసారి మొక్కేసుకున్నా. ఇంకా వేప కొమ్మలు అవి మా పెద్దమ్మ పెట్టేస్తుంది. మా సైడ్ అయితే అమ్మవార్లకైతేనేమో ఇలా వేప కొమ్మలు పెడతాము, అదే దేవుళ్ళకైతే మాత్రం తమలపాకులు పెడతాము. ఇంకా బోనంలో నిండుగా వేప కొమ్మలు పెట్టేసి దాని మీద చిన్న సర్వాన్ని పెట్టి దాంట్లో పెరుగు పోసి ఒక చిన్న బెల్లం ముక్క వేసి దాని మీద కూడా వేప కొమ్మలు పెట్టి దాని మీద దీపం అయితే పెట్టేస్తాము. ఇంకా మా పెద్దమ్మ అమ్మవారిది ఫేస్ తెచ్చిందని చెప్పిన కదా, Bonam మొత్తం రెడీ చేసిన తర్వాత అమ్మవారిది ఫేస్ కట్టేసినాము. అమ్మవారి ఫేస్ మీద కూడా కొన్ని కనకాంబరాలు పెట్టేసినాము. ఇంకా Bonam అయితే రెడీ అయిపోయినట్టే.
ఇవన్నీ
కూడా మా పెద్దమ్మనే రెడీ చేసినారు. నాకు అంతగా రావు.
మా సైడ్ అయితే
ఎక్కువగా బోనంలో బెల్లం అన్నమే వండుతాము. కొంతమంది ఏమో పసుపుతో అన్నం వండి పైన చిన్న సర్వలో మాత్రం చింతపండు పులుసు వేస్తారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చెప్పినా కదా ఇంకా మా వాళ్ళు ఉంటే నాకు ఎక్కువగా పనులేమి ఉండవు, అందుకే నేను కంకణాలు కట్టుకుంటూ కూర్చున్నా. అమ్మవారికి Bonam ఎక్కించేంత వరకు కూడా ఏం తినకూడదు అనుకున్నా. మార్నింగ్ ఖాళీ టీ తాగినాము. ఇంకా అమ్మవారి Bonam అయితే రెడీ అయిపోయింది కాబట్టి వంట చేయాలని అడుగుతుంది మా పెద్దమ్మ. ఇంట్లో పిల్లల సందడి ఎక్కువగా ఉండే, ఇంకా ఇంట్లో వంట చేస్తే ఆ ఉబ్బరానికి పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇబ్బంది అవుతుంది అనేసి మా ఇంట్లో పార్కింగ్ ఏరియాలో ప్లేస్ పెద్దగానే ఉంటది, అందుకే పెద్ద పొయ్యి బయట పెట్టేసినాము. ఇంకా చికెన్, మటన్, అన్నము అవి మూడు కూడా మా పెద్దమ్మ వండేసింది. ఇంట్లో ఉన్న గ్యాస్ మీద మాత్రం మా అమ్మ పూరీలు చేసిస్తా ఉంటే మా బావ కాల్ చేశారు.
బయట మా పెద్దమ్మ వాళ్ళు నాన్ వెజ్ వండేస్తున్నారు, ఇంట్లో మేము ఇక్కడ పూరీలు చేస్తున్నాము. మా మమ్మీ కా తాలుస్తుంది, నేను కాలుస్తున్నా. మీ ఊర్లో బోనాల పండుగ ఎప్పుడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
భార్యాభర్తలు ఇద్దరు కష్టజీవులు ఫ్రెండ్స్. పాపం వంటగదిలోంచి బయటికి రావట్లేదు ఫ్రెండ్స్. వేడి గ్యాస్ దగ్గర పని చేస్తున్నావు, నీకు అర్థమైతలేదు.
పూరీలు చేయడం అయిపోయిన తర్వాత నేను ఆలుగడ్డ బజ్జీలు వేసి అదే పిండిలో కొద్ది ఉల్లిపాయలు కూడా వేసి పకోడీలు అయితే చేసేసిన. ఇంట్లో మేము కొన్ని వంటలు చేసినాము, ఇంకా బయట మా పెద్దమ్మ చేసే వంటలన్నీ చేసేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మా వదిన మా పెద్దమ్మ కష్టపడుతుంది ఫ్రెండ్స్. మా డాడీ మాత్రం సిగరెట్ ఎప్పుడు తాగాలని గ్యాప్ కోసం ఎదురు చూస్తున్నాడు ఫ్రెండ్స్.
వంటలన్నీ అయిపోయేసరికి పొద్దున్న పదకొండున్నర అయిపోయింది. వంటలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయే లోపు మా అమ్మ వాళ్ళు కూడా రెడీ అయిపోయి అమ్మవారి దగ్గరికి ఒడి బియ్యం కలిపేసి తీసుకువెళ్లాల్సిన కొబ్బరికాయలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టినారు. నేను ఇంట్లో దేవుళ్ళ దగ్గర కొబ్బరికాయ కొట్టేసిన.
ఓకేనా?
మాన్సి, ఓ మాన్సి, గొర్రెతో ఆ గొర్రెతో
ఇట్లాంటి మూమెంట్లు అవన్నీ చేస్తుంది ఇట్లాంటి.
అవునా?
మా బావ Bonam దగ్గర కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసిండు. ఇంట్లో అందరం కూడా హారతి తీసుకొని అమ్మవారి దగ్గర మళ్ళొకసారి మనస్ఫూర్తిగా మొక్కుకొని బొట్టు పెట్టేసుకొని గుడి దగ్గరికి అయితే బయలుదేరినాము. ఇంకా అప్పటికే మా ఆడపడుచు వాళ్ళు మా అత్తమ్మ కూడా వచ్చినారు.
ఈసారి
Bonam నేనే ఎత్తుకున్నాను. ఇంకా నేను బయట నుంచున్న మా బావ Bonam తీసుకొచ్చి నాకు ఎత్తినారు.
ఊర్లలో అయితే ఊరంతా కలిసి ఒకేసారి మంచిగా బ్యాండ్ పెట్టుకొని ఊరందరూ ఒకటేసారి తీసుకొని పోతుంటే ఎంత బాగా అనిపిస్తుందో. కానీ మా దగ్గర అలా కాదు, ఎవరిది వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతా ఉంటారు అంతే.
మా ఇంటి దగ్గర నుంచి గుడి వరకు వెళ్ళడానికి దాదాపు నడుచుకుంటూ వెళ్తే ఇరవై నిమిషాల టైం పడుతుంది. మా అత్తమ్మ మా డాడీ వాళ్ళు ఆటోలో వెళ్ళిపోయారు. ఇంకా మేము నడుచుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్ళినాము.
నాన్న ఇంకా షాప్ చూడ.
మేము గుడి దగ్గర వెళ్ళేసరికి పన్నెండున్నర ఆ టైం అయినట్టుంది. ఇంకా మేము వెళ్ళేసరికి జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. గుడి దగ్గరికి రాగానే జనాలు తక్కువగా అనిపించినారు. కానీ మేము ఐదు చుట్లు తిరిగి లోపలికి వచ్చేసరికి జనాలు కొంచెం ఎక్కువగా అయిపోయినారు. గుడిలో మొత్తం ఏడుగురు దేవతలు ఉంటారు. మేము మాత్రం పోచమ్మ తల్లికి అయితే Bonam చేస్తాము. ఆ జనాల్లో ఒకరికొకరు నూకేసుకుంటున్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము తీసుకెళ్ళిన గాజులు అమ్మవారికి వేసి శాల్వా చీర మీద కప్పేసి నేను మా ఆడపడుచు మా అమ్మ మా పెద్దమ్మ అమ్మవారికి ఒడి బియ్యం పోసి అమ్మవారి దగ్గర నుంచి పిడికిళ్ళ బియ్యం తీసుకొని అక్కడే అమ్మవారికి కూడా ఎక్కించి ఇంటికైతే బయలుదేరిపోయాము.
Bonam
గుడి దగ్గర తెలియకుండానే టైం అయిపోయింది. దాదాపు రెండు గంటలు పట్టింది. ఇంక ఇంటికి వచ్చేసరికి సాయంత్రం మూడు అయింది. రాగానే ఫస్ట్ నేను చేసిన పని అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవడము. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఫ్యామిలీ అందరం కూర్చొని భోజనాలు అయితే చేసినాము. ఇంకా పిల్లలకి కూడా తినిపించేసిన. చాలా మంది లాంగ్ వీడియోస్ చేయండి అక్క అని కమెంట్ చేస్తున్నారు. అందుకే పండగ రోజు సింపుల్ గా ఒక వ్లాగ్ అయితే చేసిన. వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Bye bye.